పెడతారు కానీ మంచిగా ఇక్కడ దొరకలేక ఒక బిల్డింగ్ పెట్టి పెట్టాలి, తీసుకుని పారిపోవాలి. వీడు పెట్టడం తీసి పెడతా మన వాళ్ళకి హిందువులకి ఏ ముస్లిం
మీరు చూస్తున్న ఏరియా మొత్తం దుర్గం చెరువు. మీరు చూస్తున్న ఏరియా మొత్తం దుర్గం చెరువు పరిసర ప్రాంతాలు. ఈ మొత్తం దుర్గం చెరువు చుట్టూతా ఉన్నటువంటి అంచున ఈ యొక్క ఎల్లో కలర్ ఫ్లవర్స్ అనేవి పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి అని చెప్పొచ్చు. ఎన్ఆర్బిట్ మాల్ దీనికి ఆపోజిట్లోనే దుర్గం చెరువు అనేది ఉంటుంది. కేబుల్ బ్రిడ్జ్ నైట్ వ్యూ ఎలా ఉంటుంది.
ఇక్కడ వస్తే ఎంత క్లియర్ కన్.
ఇది మొత్తం దుర్గం చెరువు. ఇటు చూస్తే దీనికి దుర్గం చెరువుకి ఇటు పక్కన కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది. తర్వాత ఇటు బ్యాక్ సైడ్ చూస్తే ఎన్ఆర్బిట్ మాలు, అంతా రిచ్ రిచ్ కంపెనీస్ అన్నీ ఈ విధంగా దేదీప్యమానంగా లైటింగ్తో వెలుగుతూ ఉంటాయి నిత్యం. డే అండ్ నైట్ అనేది తేడా లేకుండా ఈ విధంగా అద్భుతమైనటువంటి ఆ కంపెనీస్ ఈ దుర్గం చెరువుకు ఆపోజిట్లోనే చుట్టూత పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. ఇలా ముందుకు వెళితే గచ్చిబౌలి అని చెప్పేసి అది కూడా రిచెస్ట్ ఏరియానే. అంటే ఇక్కడ స్పెషల్ స్పెషల్ ఏంటంటే హైటెక్ సిటీ అంటే దుర్గం చెరువు, తర్వాత కేబుల్ బ్రిడ్జి, తర్వాత సైబర్ టవర్ అనేది దీనికి స్పెషల్ అని చెప్పుకోవచ్చు. హైదరాబాద్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది సైబర్ టవరు, చార్మినారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి అద్భుతమైనటువంటి కట్టడాలకి నెలవైనటువంటి అన్ని రకాల ప్రజలు సంతోషంగా జీవించేటటువంటి జీవన స్థలం ఏదైనా ఉందంటే అది వన్ అండ్ ఓన్లీ హైదరాబాద్ అని మాత్రమే చెప్పొచ్చు. విస్తారంగా పెరుగుతున్నాయి. ప్రతిరోజు వేలాది మంది, లక్షలాది మంది హైదరాబాదు వలస వచ్చి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బ్రతికేటటువంటి అవకాశాన్ని కల్పిస్తున్న భాగ్యనగరంగా మనం పోల్చుకోవచ్చు ఈ యొక్క హైదరాబాద్ సిటీని. ఏమంటారు ఫ్రెండ్స్, ఇది నిజమా కాదా? అన్ని రాష్ట్రాల నుంచి అన్ని రకాల పబ్లిక్ కూలీ కూలీ కానించి రిచెస్ట్ లక్ష రూపాయలు రెండు లక్షల శాలరీ తీసుకునేటటువంటి స్థాయి వరకు కూడా ఇక్కడికి వచ్చి కంపెనీలు స్థాపించే అధినేతలు కూడా ఇక్కడ నివసించే అవకాశం ఉందంటే మరి ఎంత గొప్పగా తయారైందో, గొప్పగా డెవలప్ అవుతుందో మనం చూసుకోవచ్చు హైదరాబాద్ నగరాన్ని. హైదరాబాద్ మీరు వచ్చి ఉంటే ఇలాంటి ముఖ్యమైనటువంటి ప్లేసెస్ని సందర్శిస్తారని, మరి అత్యద్భుతమైనటువంటి పురాతనమైనటువంటి కట్టడాలను కూడా మీరు చూసి ఆ హిస్టారికల్ ప్లేసెస్ని మరి మీరు మనస్ఫూర్తిగా చూసి అవగాహన చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎప్పుడు ప్రతి ఒక్కరికి welcome చెబుతుంది హైదరాబాద్.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు చూసుంటే మీ అనుభవాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దుర్గం చెరువు చూసినా, కేబుల్ బ్రిడ్జ్ చూసినా, సైబర్ టవర్ చూసినా, చార్మినార్ చూసినా కానీ మీ యొక్క అభిప్రాయాల్ని అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you so much, ధన్యవాదాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much friends.